దేవలోకానికి దేవేంద్రుడు అధిపతి అయితే ఈ భూ భారత మండలానికి భారతదేశానికి అధిపతి సార్వభౌముడు నరేంద్ర దామోదర్ దాస్ మోదీ అని tirupati జిల్లా గాండ్ల సంఘం నాయకులు, టీడీపీ గాండ్ల సాధికారత కమిటీ రాష్ట్ర సభ్యులు జగన్నాథం అన్నారు. మంగళవారం స్థానిక శివజ్యోతి నగర్ దివ్యాంగుల వసతి గృహం నందు భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ డెబ్బై నాలుగవ పుట్టినరోజు సందర్భంగా దివ్యాంగులచే కేక్ కట్ చేయించి అంధుల మధ్య ఆనందంగా మోదీ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అభయహస్త గోవింద సేవా మండలి చంద్రమౌళి, పతాంజలి యోగా గురువు ప్రభాకర్ గురువు మరియు సంకల్ప హాస్పిటల్ డాక్టర్ సోమేశ్వర్ పాల్గొని దివ్యాంగులకు బెడ్షీట్లు, T shirts, fruits, biscuits, hotel P S four యాజమాన్యం వారిచే స్వీట్స్, మిక్చర్ ప్యాకెట్లను అందజేశారు. ఈ సందర్భంగా అభయహస్త సేవా మండలి అధ్యక్షులు చంద్రమౌళి మాట్లాడుతూ, రాజు బాగుంటేనే దేశంలో ప్రజలందరూ బాగుంటారని, కనుక మన దేశ ప్రధాని మోదీకి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు నిండుగా ఉండాలని కోరుతూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అలాగే అన్నింటా ప్రతిభ చూపి దేశ ఖ్యాతిని గడించినందుకు గర్వంగా ఉందని, అంధులుగా పుట్టినందుకు ఆనందించాలని, మీరు మాకు దేవతామూర్తులుగా భావించి కళ్ళు ఉన్న మేము మీకు సాయం చేస్తున్నామని, ఎప్పుడు ఎలాంటి సమయంలోనైనా ఎలాంటి సాయమైనా మీకు చేయటానికి అభయహస్త గోవింద సేవా మండలి తరపున సాయం చేయటానికి మేమంతా ఉన్నామని అంటున్నారు. ఈ కార్యక్రమంలో లెజెండ్ రామచంద్ర, జగన్నాథం మిత్ర బృందం, కొండ రామారావు తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మన భారతదేశం అందరూ కూడా ఆనందంగా ఆహ్లాదంగా జీవిస్తున్నారంటే ఆ మన ప్రధానమంత్రి గారే. అందుకోసం ఈ రోజు నరేంద్ర మోడీ గారి జన్మదినం భారతదేశంలో పవిత్రమైన పుణ్యక్షేత్రమైన tirupati భగవంతుడి సన్నిధిలో ఈ రోజు ఇక్కడ అందుల పాఠశాలలో మన స్నేహితుల మధ్యలో వాళ్ళకు కళ్ళు లేకపోయినా మాకు కళ్ళు ఉన్నాయని చెప్పేసి వాళ్ళ మధ్యలో మేమందరూ ఈ బర్త్డే కార్యక్రమం జరుపుకుంటున్నాం. అందుకని వాళ్ళకి ఈరోజు చక్కటి మేము ఎలాంటి టీషర్ట్లు వేసుకుంటామో అలాంటి టీషర్ట్లు వాళ్ళకి ఇస్తూ, అదేవిధంగా వాళ్ళు మాకు అందరూ బెడ్షీట్లు ఇస్తుంటారు, కానీ మాకు అందరికి కూడా పొడుగు ఎక్కువ ఉన్నామని పెద్ద బెడ్షీట్లు ఏమంటే అవి కూడా క్వాలిటీగా ఉన్న బెడ్షీట్లు తీసుకొచ్చి ఇస్తూ, అదేవిధంగా ఫ్రూట్స్, మిక్చరు, కేకు కట్ చేసి వాళ్ళ మధ్యలో ఈ ప్రధానమంత్రి చేస్తున్నటువంటి మనం భారతదేశం ఆర్థికంగా అదే పరంగా విద్యాపరంగా ఎవరైతే ముందుకు వెళ్ళాలని భారతదేశం ఎలా శాసిస్తున్నాడో మోడీ గారు చేసినట్టు కార్యక్రమాన్ని కూడా వాళ్ళకి తెలియజేశాం. ముఖ్యంగా ఆ భగవంతుడు మన భారతదేశానికి ఎంత ముఖ్యమో అదేవిధంగా నరేంద్ర మోడీ కూడా అంతే ముఖ్యమని వాళ్ళకి తెలియజేసి ఈ బర్త్డే కార్యక్రమం ఈ అందులో మధ్యలో వీళ్ళందరి మధ్యలో జరుపుకోవడం జరిగింది.